మమకారం చూపించని తల్లి, మమకారాన్ని పెంచుకోని కొడుకు, ఆ ఇద్దరి మధ్య నలిగిపోయిన నోరులేని ఓ తండ్రి. మానవీయమైన కథనంతో మనస్సుకు హత్తుకునే సందేశాన్ని ఇచ్చే నండూరి శ్రీనివాస్ కథ ప్రతిబింబాలు వినండి. నిన్నటిదాకా నాలో వెలుగులు నింపిన జీవన జ్యోతి ఈరోజు రాజేశ్వరి తల దగ్గర మిణుకుమిణుకుమంటోంది. జీవితంలో ఈ ఒక్కరోజు లేకుండా ఉంటే ఎంత బాగుండు అని ఉదయం నుంచి ఎన్ని వేల సార్లు మూగగా ఏడ్చి ఉంటాను. మా ఇద్దరి బంధం ముప్పై ఏళ్ల పైమాటే. జీవితంలో సంతోషాన్ని, విషాదాన్ని నాతో పాటే ఇన్నాళ్లు కలిసి పంచుకున్న నా రాజీ అచేతనంగా పడి ఉంటే నాకు నోట మాట రావట్లేదు. రాజీది రాజీ పడని అందం. తను నా జీవితంలో అడుగుపెట్టిన క్షణం నుంచి ఆ అందానికి నేను నిత్య ఆరాధకుణ్ణే, ఆ ఆలయంలో నిత్య పూజారిని. అలాంటి రాజీ ఇప్పుడు లేదన్న నిజాన్ని నమ్మలేక నా గుండె పగిలిపోతోంది. కానీ కళ్ళు మాత్రం కన్నీరు కార్చడం లేదు. ఇందాక వినోద్తో ఫోన్లో మాట్లాడాక కన్నీళ్లు ఆవిరైపోయాయి. వినోద్ మా ఒక్కగానొక్క కొడుకు. ఒరేయ్, మీ అమ్మకు ఉన్నట్టుండి చాలా తేడా చేసింది, వెంటనే బయలుదేరి రారా అని ఆదుర్దాగా చెప్పాను. అమ్మ పోయిందని తెలిస్తే వాడు తట్టుకోలేడేమో అని నా ఉద్దేశ్యం. ఎంత డబ్బైనా పర్లేదు నాన్న, మంచి వైద్యం చేయించు, డబ్బు కావాలంటే వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తాను అన్నాడు. చెప్పు తీసి కొడదామనిపించింది వాణ్ణి. కనీసం అమ్మకు ఏమయ్యింది అని కూడా అడగలేదు. అడ్డగాడిద. వాడు మాట్లాడిన మూడు మాటల్లో రెండు డబ్బు గురించి. వాడికి ఎంతసేపు డబ్బే. ఈ వయస్సులో మమ్మల్ని వదిలేసి పోకురా అని ఎంత బ్రతిమాలుకున్నా పెళ్ళైన వెంటనే పెళ్ళాన్ని తీసుకుని అమెరికాకు పోయాడు. వయస్సు అయిపోయేలోపే సంపాదించుకోగలిగినంత సంపాదించుకోవాలని వాడి ఆశ. ఇక ఉండబట్టలేకపోయాను. ఒరే, మీ అమ్మ పోయిందిరా అన్నాను వెక్కుతూ. అవతల నుంచి ఒక్క నిమిషం నిశ్శబ్దం. షాకయ్యాడేమో, పాపం మెల్లిగా చెప్పి ఉండాల్సింది అని అనుకున్నాను. అయ్యో అలాగా, సరే నువ్వు కానిచ్చేయి నాన్నా, ప్రస్తుతం ప్రాజెక్టు డెడ్లైన్సు చాలా బిజీగా ఉన్నాను, మళ్ళీ వీలు చూసుకుని వస్తానులే. ఎంత తేలిగ్గా చెప్పాడు. అమ్మ పోయిందన్న బాధ కూడా లేదే వీడికి. ఇన్నేళ్ళు మేమిద్దరం రెక్కలు ముక్కలు చేసుకుని ఎంతో కష్టపడి సంపాదించి పెంచి పెద్ద చేసింది ఈ త్రాష్టుడినేనా అని అనిపించింది. వీడిలా తయారవ్వడానికి అసలు వీడి పెళ్ళామే కారణం. ఆ శూర్పణఖ ఏం చెబితే వాడికి అదే లక్ష్మణరేఖ.
ప్రొద్దుటి నుంచి ఎంతోమంది రాజేశ్వరిని చూసిపోతూ ఉన్నారు, నన్ను పరామర్శిస్తూ ఉన్నారు. నేను రాజీ కలిసి ఒక చిల్డ్రన్ డే కేర్ పెట్టాం. మా ఏరియాలో ఇద్దరూ ఉద్యోగం చేసే జంటలు చాలానే ఉన్నాయి. కానీ వాళ్ళ పిల్లలను చూసుకోవడానికి ఒక్క డే కేర్ కూడా ఉండేది కాదు. ఆ బలహీనతను రాజీ కనిపెట్టింది. ఇంకేముంది, మేమే ఆరుగురు టీచర్లను అపాయింట్ చేసుకునేంత పెద్దగా ఆ డే కేర్ ఒక్క సంవత్సరంలోనే ఎదిగిపోయింది. ఉదయం నుంచి ఆ చుట్టుపక్కల తల్లిదండ్రులతోనూ వాళ్ల పిల్లలతోనూ మా వాకిలి నిండిపోయేది. రాజేశ్వరి లేదన్న నిజాన్ని వారెవ్వరూ నమ్మలేకపోతూ ఉన్నారు. లాజేశ్వరి మిస్సుకి ఏమైంది అని మూడున్నరేళ్ల అనిల్ వాళ్ళ నాన్నను అడుగుతూ ఉంటే నా గుండె పిండినట్టయింది. వాడికున్నపాటి ఆదుర్దా కూడా గాడిదలా పెరిగిన నా కొడుక్కి లేదు కదా. మాస్టారు, చీకటి పడేలోపు కార్యక్రమం చేసేద్దామా, లేక మీ అబ్బాయి వచ్చేదాకా అంటున్నారు చుట్టుపక్కల వాళ్ళు. ఇంకెక్కడే అబ్బాయి? ఉదయం నుంచి మూడుసార్లు ఫోన్ చేశాను. చివరిసారైతే కోడలు ఎత్తింది. అయ్యో పాపం అత్తయ్యా అని కూడా అనలేదు. కన్ను కొడుకే పట్టించుకోకపోతే ఇక కోడలెంత? అసలే నా కోడలికి విపరీతమైన అహంకారం. అందం, డబ్బు ఉన్న చాలామంది ఆడవాళ్లకు వద్దనుకున్నా ఉండేది మూడోది. వినోద్కి పెళ్ళై పిల్లాడు పుట్టాక మనవణ్ణి ఒక్కసారి తీసుకురమ్మని రాజేశ్వరి ఎన్నో ఫోన్లు చేసేది, ఉత్తరాలు రాసేది. విసిగెత్తి చివరికి నేను చస్తే తప్ప వీడు నన్ను చూడడానికి కూడా రాడేమోనండి అనేది. ఇప్పుడు అది కూడా భ్రమే అని తెలిస్తే ఆమె ఆత్మ ఎంత క్షోభిస్తుందో. పుత్రుడు పుడితే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడంటారు. ఆ పున్నామ నరకం ఎక్కడుంటుందో తెలియదు కానీ వీడు బ్రతుకుండగానే చూపించేశాడు. ఇలాంటి వెధవ చేత తలకొరివి పెట్టిస్తే రాజేశ్వరి ఎంత క్షోభిస్తుందో. ఇంకా రాజీని చివరిసారిగా నేనే సాగనంపాను. నా కళ్లలో పెట్టుకుని పదిలంగా చూసుకున్న ఆ రూపాన్ని మృత్యువు ఒక్క క్రీగంటి చూపుతో సొంతం చేసుకుంది. అగ్నిదేవుడు పొడగాటి నాల్కలు చాచి నిర్దాక్షిణ్యంగా రాజీని, నా రాజీని కబళించివేశాడు. ఇన్నాళ్ళు పంచప్రాణాలు ఒక ఎత్తుగా చూసుకున్న నా అర్ధాంగిని పంచభూతాలు తమలో కలిపేసుకున్నాయి. వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్లే వెళ్ళిపోతూ ఉన్నారు. నాకు మాత్రం వెళ్ళాలని అనిపించడం లేదు. నా రాజీ సాన్నిహిత్యంలో నేను గడిపే ఆఖరి రోజు ఇదే. నిన్నటికి ఈ రోజుకి ఎంత మార్పు! నిన్న అన్నీ ఉన్న చక్రవర్తిని, నేడు యుద్ధంలో ఓడిపోయి ఒంటరిగా చావకుండా మిగిలిన సైనికుణ్ణి. రాజీ లేకపోతే ఎంత మార్పు! రేపట్నుంచి రాజీ లేని ఒంటరి జీవితం గడపడం ఎంత కష్టం. తలుచుకుంటేనే భయంగా ఉంది. ఇక నా రోజులన్నీ అనుభూతి శూన్యమే కదా. ఇప్పటిదాకా బింకంగా ఉన్నాను, కానీ ఇక దుఃఖం కట్టలు తెంచుకుంటోంది.
మొదటి కన్నీటి చుక్క బయటకు రాలింది. ఎంత తట్టుకుందామన్నా బాధ తీరడం లేదు. ఒక్కసారి వినోద్ని చూడాలని, నాకొచ్చిన అతిపెద్ద కష్టాన్ని వాడితో చెప్పుకోవాలని, వాడిని గట్టిగా కావలించుకుని ఏడవాలని అనిపించింది. అసలు వీడెందుకిలా తయారయ్యాడు? రాజేశ్వరి మొదటి నుంచి చాలా పట్టుదల మనిషి. దీన్నే మా చుట్టాల్లో కొంతమంది మొండితనం అనేవారు. అనుకున్న దాన్ని సాధించడం కోసం దేన్నైనా వదులుకునే స్వభావం తనది. మాదొక మధ్యతరగతి కుటుంబం. అప్పట్లో నా ఆదాయం నెలకు నాలుగు వందల రూపాయలు మాత్రమే. తన కలలు సాకారం చేసుకోవడం కోసం రాజీ ఉద్యోగంలో చేరుతానని నన్ను రోజూ సతాయించేది. చివరికి ఒప్పుకున్నాను. తొందరలోనే ఒక బ్యాంకులో ఉద్యోగం సంపాదించింది. వినోద్ని ప్రసవించాక మూడో నెలలో తను పుట్టింటి నుంచి తిరిగొచ్చింది. తీరా చూస్తే బిడ్డను తీసుకురాలేదు. వాళ్ళమ్మ దగ్గరే వదిలేసి వచ్చింది. మా ఇద్దరికీ పెళ్ళయ్యాక ఆ రోజే మొదటిసారిగా పెద్ద యుద్ధమయ్యింది. రోజూ ఉద్యోగానికి వెళుతూ బాబును చూడ్డం కష్టం కదా అని అలా చేసిందట. పిల్లల కోసం ఉద్యోగం మానేయొచ్చు కదా అని నా వాదన. ఇద్దరం రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించేది పిల్లల కోసమేగా అని తేల్చింది. నాకేం చెప్పాలో తెలియలేదు. చివరకు నేనే తగ్గాను. రాజీకి కోపం వచ్చిందంటే అది గ్రీష్మ తాపమే, కాల్చి మసి చేసే ఎండ. కోపం వచ్చినప్పుడు ఆ రోజు రాత్రంతా ఇక నాతో మాట్లాడేది కాదు. అన్నం మానేసి ఓ మూలన కూర్చునేది. చివరకు నేనే తగ్గాల్సి వచ్చేది. పక్కింటి రవిచంద్రన్ తన మూడేళ్ల పాపతో ఇసుక దిబ్బల మీద ఆడుకోవడం చూసినప్పుడల్లా నాకు చాలా అపురూపంగా అనిపించేది. గంటల తరబడి అదే దృశ్యాన్ని మా కిటికీలో నుంచి దొంగచాటుగా ఎన్నాళ్ళు చూసుంటానో. నేను ఏదో గొప్ప పెన్నిధిని కోల్పోతున్నాను అనే భావన అనుక్షణం నన్ను వెంటాడేది. కానీ రాజీని కన్విన్స్ చేయడం చాలా కష్టమని నాకు తెలుసు. ఇలా చాలా ఏళ్లు గడిచాక చివరికి వినోదిని మంచి కాన్వెంటులో వేయడం కోసం మేమే తెచ్చేసుకున్నాం. మళ్ళీ కథ మొదటికొచ్చింది. వినోదిని చూసుకోవాలిగా ఉద్యోగం మానేయమని నేను, వీల్లేదని తను. చివరకు ఒక ఆయాను పెట్టుకున్నాం. ఆయాలో అనురాగం, డబ్బా పాలల్లో మమకారం దొరికితే ఇక ప్రపంచంలో అమ్మలెందుకు? వినోద్ ఆయా దగ్గర ఉండడానికి ఇష్టపడేవాడు కాదు. అప్పుడే జరిగింది నేను ఎన్నటికీ మర్చిపోలేని ఓ ఘటన. ఇప్పటికే ఆ జ్ఞాపకం నా గుండెల్లో పచ్చిపచ్చిగానే ఉంది. రాత్రి మాస్టర్ బెడ్రూంలో మా ఇద్దరి పడక, వాడికేమో ఇంకొక బెడ్రూమ్. ఎందుకో ఈ ఏర్పాటు నాకంతగా నచ్చేది కాదు. కానీ వాడికి స్వతంత్రంగా పెరగడం నేర్పించాలని రాజీ ఉద్దేశ్యం.
ఆ రోజు రాత్రి మేము గాఢనిద్రలో ఉన్నామో లేక మాటలు వినిపించుకోలేని ఇంకేదో స్థితిలో ఉన్నామో తెలియదు, కానీ తెల్లారి చూస్తే మా బెడ్రూమ్ తలుపు దగ్గరే వినోద్ పడిపోయి ఉన్నాడు. వాడి ఒళ్ళు జ్వరంతో కాలిపోతోంది. రాజీ ఆఫీసులో ఏదో ఇన్స్పెక్షన్ ఉందట, మానడానికి వీల్లేదంది. ఎంత డబ్బైనా పర్లేదు, మంచి డాక్టర్కి చూపించమని చెప్పి వెళ్ళిపోయింది. నేనే లీవ్ పెట్టుకుని మూడు రోజులు వాడితో కూర్చున్నాను. అప్పటికి గాని ఆ జ్వరం నెమ్మదించలేదు. నాకు చాలా బాధ కలిగింది. కానీ అంతా షరా మామూలే. ఉద్యోగం మానివేయమని నేను, వీల్లేదని తను. రక్తం రుచిమరిగిన పులిని, సంపాదన రుచిమరిగిన ఆడదాన్ని మళ్ళీ మామూలుగా మార్చడం దాదాపు అసాధ్యమేమో అని నాకు అనిపించింది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాం. దగ్గరలోనే ఉన్న సిటీలో ఒక మంచి రెసిడెన్షియల్ స్కూల్ చూసి అబ్బాయిని అందులో చేర్చాం. ఆ పక్కవారమే వాడిని చూడ్డానికి వెళ్ళేసరికి వాడు భోరు భోరుమని ఒకటే ఏడుపు. వాడికొచ్చిన పెద్ద కష్టాన్ని వాడి మాటల్లో చెప్పడానికి వాడికి చేత కావడం లేదు. నేను మీ దగ్గరే ఉంటాను, ఇక్కడ ఉండను అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను. సముదాయిద్దామంటే రాజీ గట్టిగా చెప్పింది, వాణ్ణి బుజ్జగిస్తే ఇంకా ఇక్కడ వార్డెన్ల మాట వినడు, కొన్నాళ్లు పట్టించుకోకుండా ఉంటే వాడే అలవాటు పడిపోతాడు అని. మొదట్లో నాకు కూడా మనసు లాగినా మెల్లగా అలవాటైపోయింది. చాలా రోజుల పాటు వాడిని చూడడానికి వెళ్ళలేదు. ఇద్దరికీ ఉద్యోగాలతో తీరికెక్కడిది. మళ్ళీ ఇంకోసారి వెళ్ళేసరికి వాడికి పెద్దరికం వచ్చేసింది. ఆ జీవితానికి అలవాటు పడిపోయాడు. కానీ సెలవులకు ఇంటికి వచ్చినప్పుడు మాత్రం తిరిగి హాస్టల్కు వెళ్ళడానికి ఏడ్చేవాడు. వాడి ఇంటికి వచ్చినప్పుడు వాడితో ఆడుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ ఉండేవారు కాదు. ఇద్దరం ఉద్యోగాలే కదా. రాను రాను వాడికి ఇంటికన్నా హాస్టలే నయమనిపించింది. ఇంటికి రారా అంటే వద్దని మారాం చేసేవాడు. ఇంకా కొంచెం పెద్ద క్లాసుల్లోకి వెళ్ళాక సెలవుల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఊళ్ళకి వెళ్ళిపోయేవాడు. తరువాత వాడి యూనివర్సిటీ చదువు, ఇప్పుడు ఫారిన్లో ఉద్యోగం. మొత్తానికి మా జీవితంలో వాడితో కలిసి గడిపిన వారాల్ని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చునేమో. పిల్లలతో గడపగలిగే మధురమైన సంవత్సరాలు మొదటి పది పదిహేనే అంటారు. ఆ మాధుర్యం ఏమిటో మేము రుచి చూడకుండానే వాడి బాల్యం వెళ్ళిపోయింది. మాకు ఉద్యోగాలతోనే సరిపోయింది. ఆ పదిహేను సంవత్సరాలు రెక్కలు ముక్కలు చేసుకుంటే మేము కూడా కూడబెట్టింది సుమారుగా రెండు లక్షల రూపాయలు. అది ఇప్పుడు మా వినోద్ నెల జీతంలో సగం మాత్రమే. అంటే వాడి జీవితంలో మేము కోల్పోయిన సగం ఇప్పుడు వాడి జీతంలో సగమన్నమాట. ప్రేమను పుట్టివేయమని స్విచ్ వేస్తే పుట్టడానికి మనసు ఏమి యంత్రం కాదు కదా. ప్రేమ ఒక రెసిప్రొకేషన్, ఒక ప్రతిస్పందన. దాని విలువ తెలిసేసరికి చెయ్యి దాటిపోవడం ప్రేమకు ఉన్న మరో లక్షణం.
ఎంత దౌర్భాగ్యపు బ్రతుకు! తప్పు ఎవరి వల్ల జరిగింది? రాజేశ్వరి మొండితనం వల్ల, లేక నా చేతకానితనం వల్ల? నాకు రాజేశ్వరిని లాగి ఒక్కటి కొట్టాలని జీవితంలో మొదటిసారిగా అనిపించింది. ఛా, ఈ అనిపించడం కూడా ఎంత ఆలస్యంగానా? చాలా ఆలస్యమైనది బాబు. ఎంత బాధపడ్డా పోయినోళ్ళు తిరిగి రాదుగా, ఎళ్ళరండి బాబు అన్నారెవరో. చూస్తే కాటికాపరి. నా జీవితాన్నంతా ఒక్క వాక్యంలో ఎంత గొప్పగా చెప్పేశాడు. చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే నా అంతరాత్మ నన్ను బ్రతకనిచ్చేలా లేదు. పోనీ నేను కూడా ఫారిన్ వెళ్ళిపోయి నా కొడుకుతో కోల్పోయిన రోజుల్ని కనీసం నా మనవలతో అయినా అనుభవిస్తే <laughs> అస్సలు బాగుండదు. ఇన్నాళ్ళు లేని మమకారం ఇప్పుడు పుట్టుకొచ్చిందా అని జనాలు అడగరు. ఏదో ఒకటి చేసేయాలి. నా పాపాన్ని కొంచెమైనా కడుక్కోవాలి. ఇంటికి రాగానే ఎదురుగా కనిపించింది చిల్డ్రన్ డే కేర్ బోర్డు. ఆ బోర్డుని విరగ్గొట్టి అవతల పారేశాను. గోడ మీద పేర్లన్నీ చెరిపేశాను. ఇంకొంతమంది తల్లిదండ్రుల్ని మాలాంటి వాళ్లుగా తయారు చేసే ఫ్యాక్టరీ మూసేశాను. ఇదొక్కటే ప్రస్తుతానికి నేను చెయ్యగలిగింది.